అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు మనం వచ్చేసి కన్నాయిగూడెం మండలం కంతనపల్లి గ్రామానికి చెందిన అన్న రమేష్ ఫీల్డ్కు రావడం జరిగింది. ఆ, మన అన్నకు మనం మన షాప్ ద్వారాగా జానకి వన్ వన్ నైన్ అనే కొత్త వెరైటీ మన అంటే ఫేమస్గా ఉందిలే కానీ మనం వీళ్ళకు తేజాలు ఇవ్వడం, ఆ, వీళ్ళు వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. మనం మోటివేషన్ చేసి ఇవ్వడం జరిగింది. వీళ్ళు లాస్ట్ ఇయరు వేరే వేరే షాపులను తెచ్చుకొని వేసుకున్నారు. అన్న కాయ సైజు రాలేదు, మరి అది ఏ వెరైటీ అనేది కూడా మన అన్నకు మనం పూర్తిగా దాని మీద మనం కూపీ లాగలేదు. కానీ మేము ఈసారి ఒక వెరైటీ మీకు ఇస్తాం, మంచి వెరైటీ ఇస్తాం, మీరు చూడండి ఫస్ట్ దాని రిజల్ట్ చూడండి అని చెప్పంగానే ఈ ఏరియా నుంచి ఒక పది మంది రైతులు వచ్చి మన దగ్గర తీసుకోవడం జరిగింది. పది మంది రైతులకు మనం జానకి వన్ వన్ నైన్ అనే సీడ్ వెరైటీ మనం ప్రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రైతులు మన మీద ఉన్న నమ్మకంతో ఈ సంవత్సరం ఈ జానకి వన్ వన్ నైన్ అనే సీడ్ వేశారు. వేరే వాళ్ళు కూడా వేరే తేజాలు వేశారు. అంటే పర్టికులర్గా ఇది మొత్తం గోదావరి బెల్ట్ మొత్తం కూడా చూడండి, ఫస్ట్ మొత్తం కూడా త్రీ ఫోర్ వన్ అనే సెగ్మెంట్కు వీళ్ళు పెట్టింది పేరండి. ఇది first of all three four one సెగ్మెంట్కు పెట్టింది పేరు. ఇది మార్కెట్లో తరచూ వీళ్ళు వరంగల్ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళు మార్కెట్లో తేజాలల్లో డిమాండ్ ఉంది, దిగుబడి ఎక్కువ వస్తుంది అన్న కోణంలో వీళ్ళు ఆలోచించి లాస్ట్ ఇయరు తేజాలు వేయడం జరిగింది. వాళ్ళకు పెద్ద ఆశాజనకంగా ఏం దిగుబడులు రాలేదండి. పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు తీయడం జరిగింది వాళ్ళు. నేను మన షాప్కి వస్తే నేను ఒకటే మాట చెప్పాను, నేను ఇస్తా చూడండి, ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు కంపల్సరీ మీకు హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి వస్తుంది, అది నాది గ్యారంటీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ రైతుకు చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే పది మంది రైతులు పర్టికులర్గా తీసుకున్నారండి. ఒక ఫస్ట్ పది మంది రైతులుగా ఇస్తాను, మీరు చూడండి దిగుబడి నెక్స్ట్ చూశాక మీరు ఏమంటారు అనే దాన్ని బట్టి తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి అని నేను చెప్పాను. మనం ఏదైతే మనం సీడుని నమ్మాం, కంపెనీ నమ్మామండి, ఈ మేఘనా సీడుని నమ్మాం, జానకి వన్ వన్ నైన్ అనే వెరైటీని నమ్మాను ఫస్ట్. నేను నేను వేరే వేరే చూశాను, ఫీల్డ్లు చూశాను, వరంగల్ మార్కెట్లో చూశాను, అలాగే అన్నగారు కూడా చూశారు. అన్నగారు చూశాక అన్న జానకి వన్ వన్ అనే అనే వెరైటీ మార్కెట్లో చూశాను, అది బాగుందన్న, నాకు ఆ వెరైటీ కావాలన్నారు. అదేవిధంగా మనం కంపెనీ అప్రోచ్ కావడం జరిగింది. ఆ వెరైటీ మనం తీసుకున్నాం, రైతులకు ఇప్పించడం జరిగింది. వాళ్ళు వేసారు. ఇప్పుడు ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఇది మొత్తం కూడా ఫీల్డ్ అండి, ఒకసారి చూడండి.
ఎక్కడ కూడా నాలుగు ఐదు ఫీట్లకు ఎక్కడ కూడా తక్కువ లేదు. చెట్టుకు ఒక్క చెట్టుకు వచ్చేసి తక్కువలో తక్కువ ఐదు వందల కాయల నుంచి స్టార్టింగ్ అండి. ప్రతి ఒక్క చెట్టు ఐదు వందల కాయల నుంచే స్టార్టింగ్. ఎబోవ్ ఉన్నాయి, పైకి ఉన్నాయి, తక్కువలో కాకుండా ఐదు వందల నుంచి పైకి ఉన్నాయి. ఇది కంప్లీట్గా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు వేసే ఏరియా. ఒక్కసారి ఇక్కడున్న చెట్టును చూసుకుంటే ఇది ఎన్ని ఫీట్లు ఎంత సైజు వచ్చిందో ఒక్కసారి చూడండి. కాయ సైజు కానీ కనుపు కానీ ఇది ఒక్క మండకు ఉంటాయండి. మినిమం వంద రెండు వందల కాయలు ఈ స్టెప్పులోనే ఉంటాయి. కింద పండ్లు పండాయి. ఇదంతా కూడా ఒకటే చెట్టు చూసుకోవచ్చు. క్రాపు సైజు కానీ ఇది ఒక్కటే చెట్టు అని కాదు, ప్రతి చెట్టు కూడా అదే విధంగా ఉంది. ఇది మొత్తం అల్లుకపోవడం జరిగింది. ప్రతి ఒక్క చెట్టు కూడా ఇట్లా నడిచేటట్టు కూడా లేదు. ఇది మనం మల్చింగ్ షీట్ తోటి అన్న వేసుకోవడం జరిగింది. ఒక్క ఎకరం పెట్టాడు మన అన్న. మిగిలిన వివరాలు అన్న మాటల్లో మనం తెలుసుకొని ఇంకా మరిన్ని వివరాలు సేకరించే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అన్న, ముందుగా మీ పేరు, మీ ఊరు, మీది ఎక్కడ అడ్రస్ ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. మాది కంతనపల్లి అన్న, పూసాని రమేష్ అన్న, కన్నాయిగూడెం మండలం, ములుగు జిల్లా అన్న మాది. ఈ మే మన మేఘన ఈ జానకి వన్ వన్ నైన్ అని తీసుకున్నామన్న. తీసుకుంటే ఈ విత్తనం నాకైతే బాగా అనిపిస్తుంది అన్న.
అసలు మీకు ఈ సీడు ఎవరు చెప్పారు మీకు ఏమని?
నాకు వెంకటాపురం పోయినాం అన్న గొల్లగూడెం.
నేనే చెప్పాను మీకు, నేనే చెప్పాను. నేను చెప్పిన దానికి ఇప్పుడు మీరు వేశారు. ఇప్పుడు ఫస్ట్ నన్ను మీరు నమ్మారు, నేను కంపెనీ నమ్మాను. ఏదైతే నేను చెప్పిన దానికి ఇప్పుడు మీరు చూసేదానికి ఎట్లా ఉంది?
చాలా బాగున్నది అన్న ఇదైతే
మీరు చె నేను చెప్పింది ఇక్కడ మీకు సాధ్యమైందా కాలేదా?
సాధ్యమైంది.
ఒక రైతు మనకు మీతో కూడా వచ్చాడు, ఐదు వందల కాయలంటే అన్న నేను నమ్మలేను అది ఇది అని కూడా అనడం జరిగింది ఆ రోజు.
అవునన్న.
ఇది అదే అదే రైతు ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడు అసలు?
అదే రైతు మళ్ళీ ముందుకు ఏ పెట్టాలని ఉన్నదన్న మొత్తం.
అది ఇక్కడ వేరే తేజాలో పోయిన రైతు కూడా, తేజ సెగ్మెంట్లో పోయిన రైతు కూడా నెక్స్ట్ ఇయర్ మాకు కావాలి.
సైజు సైజు బాగా వచ్చిందన్న.
ఇక్కడ సైజు చూసుకున్నట్టయితే ఇది ఓన్లీ పైన వచ్చిన స్టెప్ అండి.
సైజు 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 బాగుంది,
ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు చూసినాక చెట్టు అట్లా ఇట్లా ఇది సైజు బాగుంది. సైజు కానీ అక్కడ కలర్ కూడా చూసుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టు అదంటే అదనే కాదు, ప్రతి ఒక్క చెట్టు కూడా అసలు మొత్తం తేజాల ఆకులు కంటే కాయలు మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఉండడం జరిగింది.
సైజు బాగుంది,
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చూడొచ్చు, ప్రతి ఒక్క చెట్టు ఇలా ఇదే అదే అని ఏం లేదు. చెట్ చేనులో ఏ చెట్టును కదిపినా కానీ నడవలేని పరిస్థితిలో ఉందండి ఇది. మనం ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు వెళ్ళే పరిస్థితిలో కూడా లేదు. మేము ఇక్కడికి రావాలంటే మాకు ఒక నిమిషం పట్టింది అటు ఇటు ఇటు తీసుకొని రావాలంటే.
లేదు,
మనం అతిగా తిరిగితే ఇంకా కాయలు రాలిపోతాయి అన్న ఇబ్బంది మీద మేము కూడా చెట్లని బొలపడానికి కూడా ఇష్టంగా లేము. నాకైతే ఇదైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నది. రైతు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. అసలు నువ్వు అసలు ఇంతకు ముందు కానీ అసలు మొత్తం అసలు వ్యవసాయం అసలు నువ్వు ఎంత పెడతావు అన్న మిర్చి వ్యవసాయం అనేది?
నేను ఒక ఆరు ఏడు ఎకరాలు పెడుతున్నాను.
ఆరేడు ఎకరాలు పెట్టడం జరుగుతుంది. ఈ జానకి వన్ వన్ నైన్ అనేది వెరైటీ నువ్వు ఎంత పెట్టినావు?
నేను ఎకరం దాకా పెట్టినాను.
ఎకరం దాకా పెట్టినావు. ఎట్లా ఉంది నీకు ఎన్ని కింట ఇప్పుడు గతం గత ఇడిసబెట్టి నేను కూడా మనం ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో నీ చేలోనే చేసినాం, నీతోనే చేసిన.
ఇది ఇప్పుడైతే నాకు ఇది ముప్పై క్వింటాలు వచ్చే అవకాశం
పోయినసారి నువ్వు ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తుందని నువ్వు అన్నా నువ్వు అన్నావు.
తీసిన.
ఇప్పుడు నీ చేను నీకున్న అనుభవంతో నువ్వు ఎన్ని క్వింటాలు కాసింది అనుకుంటున్నావు?
ఇప్పుడైతే ఈ ముప్పై క్వింటాల దాకైతే కాసింది అనుకుంటున్నాను ఎకరం.
అన్న అయితే మాత్రం నాకైతే ముప్పై క్వింటాలు కాసింది అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు నిరుడు సంధి కూడా తేజాలు వేస్తారు. ముప్పై క్వింటాలు అయితే నాకు వచ్చిందని చెప్పడం జరుగుతుంది.
చేను
ఇంకా కూడా నాకున్న అనుభవంతో చెప్తాను ఫ్రెండ్స్, నేను కూడా వ్యవసాయంలో ఇంతో అంతో నాకు అనుభవం, నేను రైతు బిడ్డనే. ఈ ఉన్న స్టెప్ అంతా కనుక మన అన్న రైతుకు గనక మొత్తం మొత్తం చూసుకోవచ్చు. చిట్టి గిన్నెలు చివరి వరకు కూడా మొత్తం పింద కావడం జరుగుతుంది. ఇదంతా కూడా క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం అన్న అనుకునే ముప్పై ఐదు క్వింటాలు ఏదైతే ఉందో దాన్ని ఈజీగా ఈజీగా అంటే అవలీలగా క్రాస్ చేసే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా వస్తుంది.
ప్రతి ఒక్క దానికి కూడా ఇట్లా ముట్టుకుంటే రాలిపోయే విధంగా ఆ రకంగా ఉన్నదండి. చూసుకోవచ్చు మీరు కూడా. కింద స్టెప్ మొత్తం కాయ అయిపోయి మొత్తం ఒరిగిపోయి మళ్ళా ఒక స్టెప్ రావడం జరిగింది.
మొత్తం కాయ
మొత్తం కూడా పూత పింద మొత్తం చూసుకోవచ్చు. ఏ కాయ చూసుకున్నా కానీ మూడు నుంచి మూడున్నర ఇంచులు సైజు రావడం జరిగింది.
ఇంచులు
లాస్ట్ ఇయర్ వీళ్ళు వేసిన తేజ కూడా అది రెండు రెండున్నర ఇంచుల కంటే ఎక్కువ రాలేదు. మూడున్నర మూడు నుంచి స్టార్ట్ అయింది, అంతకంటే లోపు అయితే లేదు. నాలుగు ఇంచులు లోపు ఉన్న కాయ కూడా ఉందండి. మీరు చూసుకున్నట్టయితే మీ తోటి రైతులు ఏమనడం జరుగుతుందండి, ఇది వైరస్ని అసలు తట్టుకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వైరస్ కానీ మీకు వైరస్ కానీ ఇప్పుడు మామూలుగా సెగ్మెంట్లలో నాకు ఉన్న రోగాలు కానీ దీనికి ఏమన్నా అటాక్ అయినాయా?
వైరస్ని బాగా తట్టుకుంటుంది అన్న. దీనికి రోగం అనేది అయితే ఇంతవరకు అయితే రాలే.
పెట్టుబడి విషయంలో దీనికి ఇప్పుడు మీరు పర్టికులర్గా వేరే రైతు అంటే నేను త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ మిమ్మల్ని అడగలేము.
పెట్టుబడి చాలా తక్కువే.
ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకు మన ఏరియాలో ఉన్న సిచ్యువేషన్ తెలుసు, సీడ్ వెరైటీ ఏందనేది తెలుసు, దాని లైన్ స్ట్రక్చర్ మొత్తం చెప్పగలుగుతారు త్రీ ఫోర్ వన్.
అవును,
ఈ తేజాలు అనేది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ తోటి పోల్చుకుంటే నీకు ఎట్లా ఉంది? పెట్టుబడి తక్కువలో అయిందా, హెవీగా పెట్టుబడి కావడం జరిగిందా?
ఇది పెట్టుబడి చాలా తక్కువనే అన్న. మందులు కొట్టుడు కూడా చాలా తక్కువనే. ఇక మనం అది
అయితే ఒకటి ఏంటంటే ఇవి నేలలు గట్టివి, నేల స్వభావం మంచిది. ఇది ఏ వెరైటీ వేసుకున్నా కానీ ఇక్కడ తక్కువలో తక్కువ ఇరవై ఐదు లోయెస్ట్ టార్గెట్ అండి. తక్కువ టార్గెట్ లోయెస్ట్ ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై క్వింటాలు తీసిన రైతులు కూడా ఉన్నారు ఈ గోదావరి బెల్ట్లో పర్టికులర్గా. ఈ తేజ అనేది మాత్రం అన్న మాత్రం నేను ఫస్ట్ ఇవ్వడం ఇచ్చేటప్పుడు చెప్పిన కన్ఫామ్గా మీ నేలను బట్టి ముప్పై క్వింటాలు రావడం జరిగిందని చెప్పాను. అన్న ఇప్పుడే నాకు నువ్వన్న టార్గెట్ నాకు నేను ఖచ్చితంగా రీచ్ అయినన్నా, ఇంకా నాకు నాలుగైదు క్వింటాలు వస్తా నేను ఆశిస్తానా అనడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఇది నల్లి తట్టుకునే ఇది వైరస్ టోల్డెంట్ అండి. ఈ వైరస్ ఉండదు, నల్లిని తట్టుకుంటుంది, గుబ్బని తట్టుకుంటుంది, ప్రతి ఒక్క చీడపీడల్ని కూడా తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకం అండి. నేను చూసిన తేజాలలో లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పిన తేజాలలో జానకి వన్ వన్ నైన్ అనే సీడ్ మాత్రం చెప్పుకోదగ్గ చెప్పుకోదగ్గ ఇత్తనం అండి, చెప్పుకోదగ్గ వెరైటీ, రైతుకు కూడా లాభసాటి ఇత్తనం అండి. కాయ సైజులోనైతే రంగులోనైతే ఇది నేను లాస్ట్ ఇయర్ మనలు కూడా చెప్పడం జరిగింది. రైతుకు అనుభవం, ఎందుకంటే వరంగల్ లేస్తే వీళ్ళు మార్కెట్లో అమ్ముకునేది కాయలు. జెండా పాట మన వరంగల్ మార్కెట్లో కూడా వీళ్ళు పోయినప్పుడు రెండు మూడు సార్లు జెండా పాట కూడా జర పడడం జరిగిందన్న. కాయ సైజు రంగు కానీ బాగుంది, మాకు అదే వెరైటీ కావాలని కోరికతోటి వాళ్ళు తెప్పించుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విత్తనం మీద కానీ ఇంకేమన్నా మీకేమన్నా సందేహాలు కానీ ఏమన్నా ఉన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇంకా క్లారిఫై ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.